రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల కేంద్రంలో చేనేత కార్మికుల గురించి ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మండల కాంగ్రెస్ అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రవీణ్ జెటోని మాట్లాడుతూ చేనేత కార్మికులను ఆదుకునే చిత్తశుద్ధి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందని, నేతన్నలు అధైర్యపడవద్దని అన్నారు. గత ప్రభుత్వం హయాంలో బతుకమ్మ చీరల పేరు మీద వందల కోట్లు సంపాదించుకున్నారని, రాజకీయ పబ్బం గడుపుకోవడానికే బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు అసత్య ప్రచారాలు చేస్తోందని అన్నారు. చేనేత రంగం అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని, సంవత్సరం పాటు నేత కార్మికులకు పని కల్పించడానికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కేకే మహేందర్ రెడ్డి కార్యాచరణను రూపొందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు వైద్య శివప్రసాద్, పూర్మణి లింగారెడ్డి, శ్రీకాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
రోజున తంగళ్లపల్లి మండల కేంద్రంలో చేనేత కార్మికుడు అంకారం మల్లేశం అనే వ్యక్తి చేనేత రంగంలో పని దొరకడం లేదని తను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ ఆత్మహత్యను కాంగ్రెస్ పార్టీ నుండి విచారణ వ్యక్తం చేస్తూ ఇలాంటి ఆత్మహత్యలు ఇక ముందు ఎవరు చేసుకోవద్దని చెప్పి మా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన చేనేత కార్మికులందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చేనేత రంగంలో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా చేనేత రంగాన్ని అభివృద్ధి చేసి ప్రతి ఒక్కరికి సంవత్సరం నిండా సరిపడే పనిని కల్పించే విధంగా కార్యాచరణను ముందు తీసు ఈరోజు కార్మికులకు ఈ పరిస్థితి వచ్చునా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం గౌరవనీయుల కేటీఆర్ కేటీఆర్ గారిని. మీరు చేసిన తప్పులను బతుకమ్మ చీరల పేరు మీద, అలాగే చేనేత కార్మికుల పేరు చెప్పుకుంటూ వాళ్ళను శ్రమను దోచుకునే విధంగా కొంతమంది సేట్లను బతికించడానికి త్రిప్టు పథకం ద్వారా కావచ్చు, ఈ ఆరాం ద్వారా కావచ్చు, ఈ విధంగా కొంతమంది సేట్లను మీరు కుబేర్లు చేసే పనిని కల్పించుకుంటూ ఈరోజు కార్మికుల పొట్టగొట్టింది టీఆర్ఎస్ ప్రభుత్వం కాదా అని చెప్పి మేము కేటీఆర్ గారిని అడుగుతా ఉన్నాం. అలాగే బీజేపీ ప్రభుత్వం నుండి ప్రతినిధిగా హుటాహుటిన రుద్రమారెడ్డి గారు ఇక్కడికి వచ్చి పరామర్శించడం, అలాగే దానికేదో కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి, కాంగ్రెస్ పార్టీ ఏమో చేసినట్టు తను మాట్లాడుతూ ఉంది. అలాగే రేపు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేనేత రంగాన్ని ఆదుకోలేకపోవడం అది కేటీ రామారావు గారు చేసిన తప్పు కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అవును, తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేనేత రంగానికి ఆదుకోవడానికి కంకణబద్దులై సంవత్సరం నిండా పని కల్పించాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు, కేకే మహేందర్ రెడ్డి గారు తప్పకుండా వీటిపైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏ విధంగా పాలిస్టర్ను పాతర పెట్టిరు, కాటన్ను కనబడకుండా చేసిరు. ఈ విధంగా చేసి కొంతమంది సేట్లనే కేటీఆర్ గారు కుబేరులను చేసిండ్రు, కార్మికులు మర్చిపోయిండ్రు. ఈరోజు ప్రతిదీ కార్మికుల కాపాడే ఉద్దేశంతో.